కేవలపు ఎరుక, అఖండపు ఎరుక అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. అంటే ఇప్పుడు బ్రహ్మము తనకు తానుగా ఉన్నప్పుడు అది అఖండపు ఎరుక. ఇది శుద్ధమాయగా ఎప్పుడైతే పరిణామం ఏంది ఈశ్వర స్వరూపంలో ఉందో, ఈ పంచాది దేవతలకు అధిష్టానంగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది ఈశ్వర రూపంలో ఉన్నటువంటి కేవలపు ఎరుక. మరి పంచభూతములు దేని నుండి వచ్చినాయి? ఈ అనాత్మ నుంచి కలిగినటువంటి జగత్ అంతా కూడా, ఈ యొక్క ప్రపంచం అంతా కూడా ఇది ఏమన్నారు దాన్ని అంటే మలినపు ఎరుక. మరి ఈ మలినపు ఎరుక ఈ యొక్క పంచభూతం నుండి కలిగినటువంటి ఈ ఉపాధులన్నీ కూడా, ఈ పృథ్వీ నుంచి కలిగినటువంటి ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల ఉపాధులన్నీ కూడా మిశ్రపు ఎరుక అని మనకు చెప్పడం జరిగింది. అందుకే మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు పిండ బ్రహ్మాండములు రెండును ఈ రెంటిలోన రెండహములు ఖండములు నాలుగు గూడి అఖండంబగు ఎరుక రూపు గనరా మా తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. ఖండములుగా ఖండాఖండములుగా కనిపించే ఎరుకను దండిది దండిదా అనేటి ఉద్దండుల కలనైన గనరా మా తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి అని అన్నాడు. అంటే ఆ బ్రహ్మాండంలో ఉన్నటువంటిది అది, మరి ఆ బ్రహ్మాండం అనేటువంటిది అది ఒక పరమాత్మ అనేటువంటిది అది ఎలా ఉంది అంటే అది బీజ రూపంలో ఉన్నటువంటిది. ఆ యొక్క పరమాత్మ అనేటువంటిది బీజం అనేటువంటిది, ఆ బ్రహ్మం అనేటువంటిది బీజస్వరూపము. మనము వృక్షాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మరి ఆ బీజం నుండే ఈ యొక్క అంకురము రావడం జరుగుతుంది. బీజాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఒక మర్రి గింజను మనం చూసినట్లయితే మర్రి వృక్షము, వృక్షాల్లో అతిపెద్దమైనటువంటి వృక్షము మర్రి వృక్షము, ఉపాధులలో అతిపెద్దమైనటువంటి శరీరము ఏనుగు. మరి అంత పెద్ద ఈ యొక్క మర్రి వృక్షము మరి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ యొక్క గింజ నుండి ఇది పరిణామం చెందింది. ఇది పరిణామం చెందినప్పుడు మరి దాని నుంచి వచ్చినటువంటి ఒక అంకురం ఏదైతే ఉందో ఆ అంకురము ఒకటి, ఆ రెండు ఆ బీజం అనేటువంటిది రెండు వక్కలుగా అవుతుంది. అది ఆ వక్కల నుంచి వచ్చినటువంటి ఒక ఏరు, ఒక తీగ లోపలికి పోతుంది. అది ఇంకొకటి భూమి నుంచి పైకి వస్తుంది. ఆ పైకి వచ్చినటువంటిదే అది చిన్నగా ఒక రెండు రెమ్మలు ఆకులు వేసి దాని నుండి వచ్చినటువంటి ఒక బోధ ఏదైతే ఉందో అదే వృక్షముగా మారుతుంది.
ఆ బోధ ఏదైతే ఉందో అది దానికి కొమ్మలు పుడతాయి, ఆ కొమ్మలకు రెమ్మలు పుడతాయి, ఆ రెమ్మలకు ఆకులు వస్తాయి, ఆ ఆకుల నుండి మనకు పుష్పం వస్తుంది. ఆ పుష్పమే మనకు ఫలాలుగా మారుతుంది. మరి పైకి వచ్చినటువంటి ఆ యొక్క తీగ ఏదైతే ఉందో, ఆ ఆకులు ఏవైతే ఉన్నావో వీటితో నచ్చినటువంటి బోధ ఏదైతే ఉందో అది వృక్షారూపం చెందింది. మరి లోబడి పోయినటువంటిది ఎలా ఉంది అంటే అది ఏరుగా ఉన్నది. ఆ ఏరు అనేటువంటిది మరి అది అవ్యక్త స్వరూపం, కనబడదు మనకు. పృథ్వీ నుండి పృథ్వీ పృథ్వీ నుంచి మనకు పై పైగా ఉన్నటువంటి వృక్షము మనకు కనబడుతుంది, కానీ ఆ ఏరు అనేటువంటిది మనకు కనబడదు. మరి ఏరు వృక్షము రెండు వేరా అంటే బీజం ఏమైపోయింది ఇప్పుడు అంటే బీజము పతనం అయిపోయింది, ఏరుగా మార్పు చెందింది. ఆ ఏరు ఆధారమే వృక్షము, దానికి ఆ వృక్షము ఆధారము ఏరు. ఆ ఏరు బ్రహ్మాండమునకు ఆధారము, పిండాండమునకు ఆధారము బ్రహ్మాండము, బ్రహ్మాండమునకు ఆధారము పిండాండము. అంటే ఇప్పుడు ఇది ఆ బీజం నుండే మరి వృక్షము వచ్చినట్లు మరి దానికి పైకున్నటువంటి ఆ ఏరు ఏదైతే ఉందో అది మనకు మూల స్వరూపము. అంటే మరి దాన్ని ఇప్పుడు మనం ఏరు వృక్షము రెండు వేరు ఉన్నాయంటే లేవు, అదంతా కలిస్తేనే వృక్షము అంటున్నాం మనం ఇక్కడ. అందుకొరకే ఆ బ్రహ్మాండమునకు ఆధారమైనటువంటిది ఆ బ్రహ్మము, అది బీజస్వరూపము. ఆ బీజము నుండే అంకురము బయలుదేరి అది ఏరుగా వృక్షముగా మార్పు చెందింది అన్నప్పుడు ఇప్పుడు మనకు కనబడేటువంటి వృక్షము ఏదైతే ఉందో, మరి ఆ వృక్షం అనేటువంటి బోధ ఏదైతే ఉందో ఒకటి అది ఆకాశము, ఆ కొమ్మలు అనేటువంటివి వాయువు, ఆ యొక్క రెమ్మలు అనేటువంటివి అగ్ని, దానికి ఆకులు అనేటువంటివి జలము, మరి పుష్పము అనేటువంటిది పృథివీ. మరి ఇప్పుడు ఆ పుష్పము నుంచి, ఆ పృథివీ అనే పుష్పము నుంచే విత్తనాలు మళ్ళీ అన్నీ కూడా ఉపాధులన్నీ మనకు మరి పుట్టడం జరుగుతుంది అని అన్నప్పుడు ఆ యొక్క ఆ ఏరు అనేటువంటిది సూక్ష్మాది సూక్ష్మ రూపంగా ఉన్నటువంటి ఆ బ్రహ్మాండం నుంచే ఈ పిండాండం ఎందున్నటువంటి దానికి మరి అదంతా వ్యాపించి పరిశ అది వ్యాపించి ఉన్నది. కొమ్మలకు, రెమ్మలకు, బోధెకు అంతా కూడా ఆ యొక్క రసరూపమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపమే అంతటా వ్యాపించినటువంటిది ఆ శక్తి. అంటే బ్రహ్మాండం ఉన్నటువంటి ఆ యొక్క పంచ దేవతలు, పంచశక్తులు, పంచబీజములు ఇవన్నీ కూడా బ్రహ్మాండంలో ఉన్నటువంటివన్నీ కూడా పిండాండములో ఉంటేనే ఈ చెట్టు నిగనిగలాడుతుంది, ప్రకాశిస్తుంది, కాస్తుంది.
కదా. మరి ఆ విధంగా చూసినట్లయితే మరి ఇక్కడ కొమ్మలు క్రిందికి వేళ్ళు మీది గల తొమ్మిది తొర్రల మర్రి గరుంగన రాజయోగుల జేరుమురో నన్నో చిన్నన్న, నీ రాకపోకల వాయుమురో రన్నో చిన్నన్న అని చెప్పి మనకు అయ్యగారు కూడా పాటలు రాయడం జరిగింది. దానికే మనకు ఇక్కడ భగ భగవద్గీతలో కూడా చెప్తున్నాడు ఏమనంటే, ఊర్ధ్వమూల మదశాఖ అశ్వత్థం ప్రావురావ్యం ఛందాంసి యస్త వర్ణాని ఎస్తం వేదన వేదవిత్. అంటే ఈ యొక్క చెట్టుకు ఇది ఊర్ధ్వరూపమై దానికి మూలం ఉంది. ఆ ఏరు అనేటువంటిది మూలము బ్రహ్మాండము, ఈ పిండాండం అనేటువంటి వృక్షము ఇది పిండాండము, ఈ పంచభూతములతో కూడినటువంటిది ఇది పిండాండము. ఆ యొక్క వర్ణ రూపకంగా, శక్తుల రూపకంగా, తన్మాత్రల రూపకంగా, మరి ఆ బీజ రూపక బీజ బీజాల రూపకంగా, దేవతల రూపకంగా ఉన్నటువంటి ఆ అంకురం ఏదైతే ఉందో అది ఈశ్వర స్వరూపము. అందుకొరకు పిండ బ్రహ్మాండంబులు రెండుని ఈ రెంటిలోన రెండహములు, ఖండములు నాలుగు గూడి అఖండంబగు ఎరుక రూపుగా రామ తండ్రి అన్నాడు. మరి అఖండ చైతన్యం అనేటువంటి యొక్క బ్రహ్మమే, ఆ పరమాత్మ నుండే మరి ఇవన్నీ సూక్ష్మాతి సూక్ష్మంగా ఆ బ్రహ్మము యందు దాగి ఉన్నవి. అంటే గుడ్డు మనం చెప్పుకున్నాం ఫస్టే, గుడ్డు యందు ఇవి అన్నీ దాగి ఉన్నవి. అంటే ఆ గుడ్డు నన్ను గుడ్డు యందు ఉన్నటువంటి ఈ యొక్క ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ వర్ణములే వర్ణరూపకంగా ఉన్నటువంటి పిండాండం యందు మనకు ఇప్పుడు చూసినట్లయితే మనకు ఈ స్థూల శరీరంతో ఇప్పుడు పిండత మన తల్లి గర్భం యందు పిండ రూపంలో ఉంటే ఇవన్నీ గోర్లు, వెంట్రుకలు, తల, మొండెము ఇవన్నీ ఎలా వస్తున్నాయి వచ్చినాయో అంటే తల్లి నుండి తల్లి నున్న తల్లికి ఉన్నటువంటి లక్షణాలే ఈ పిల్లకు వస్తాయి. అంటే ఈ అన్నము ఏదైతే ఉందో ఈ అన్నము ఏ ఉపాధి లోపలికైతే వెళ్తుందో ఆ ఆకారాన్ని ఇది పొందుతుంది. అందుకొరకే మనకు ఏమన్నాడు ఇక్కడ అంటే, పెనుమాయను జోడుము ఇది జనకుని జఠరంబు వలన జనని గర్భమున జొచ్చి మారు రూపమున జనించును అని అన్నాడు. ఈ అవయవములన్నీ ఎక్కడ దీనిని సమకూర్చుకున్నాయి అంటే ఆ తల్లి గర్భము యందు ఉన్నటువంటి పిండము. మరి ఆ తల్లిదండ్రులు అడిగినట్లయితే మరి ఈ పిండము ఎలా తయారైందయ్యా, ఈ శరీరము నీకు కారణమా అంటే వారికి తెలియదు. అంటే ఆ యొక్క పరమాత్మ ఆ పెనుమాయ అనేటువంటిది ఆ పంచభూతములుగా పరిణామం చెంది అది అన్న రూపము లోపట మరి ఇది శుక్ల రూపంగా పురుషుని యందు, శోణిత రూపంగా స్త్రీ యందు ఉండి ఇది ఇది అను పరిణామములుగా చెంది ఇవి రెండు కలిసి ఇది పిండ రూపం దాలుస్తుంది.
కాబట్టి మరి ఈ విధముగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ చెత్తే విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయిన ధరపై విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటి ఉన్నదని వినకూడదోయి తనకు దా పుట్టును వినబోయి విత్తు చెట్టుల రెంటి విధము భూమెరుగనట్లు ఉత్త భయలెరగదు సత్తు చిత్తుల రెంటిని వినకూడదోయి తనకు దా పుట్టును వినుమోయి. అంటే తనకు తానే ఇది వచ్చిన వచ్చి మరి ఇదంతా సృష్టి ఈ విధముగా ఆవిర్భావం చెందింది అన్నప్పుడు ఈ స్థూల సూక్ష్మాలు చెప్పుకున్నాం కదా మనము. అన్నప్పుడు ఈ స్థూలమైనటువంటి ఈ చెట్టు ఏదైతే ఉందో మరి ఈ చెట్టును పట్టుకొని మనం పోయినట్లయితే, ఈ శరీరం పట్టుకొని పోయినట్లయితే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ బ్రహ్మమ బ్రహ్మము అనేటువంటిది ఆ పరమాత్మ యందు మరి ఇది సూక్ష్మ సూక్ష్మంగా అంటే రావడము స్థూలంగా మనం చెప్పుకున్నాం. అంటే ఇక్కడ ఈ పంచభూతములకు స్థూ సూక్ష్మంగా ఉన్నటువంటివి తన్మా పంచమహాభూతములు, పంచమహాభూతములకు సూక్ష్మంగా ఉన్నటువంటి తన్మాత్రలు, తన్మాత్రలకు సూక్ష్మంగా ఉన్నటువంటిది మహదాంకారము, మరి మహదాంకారముకు సూక్ష్మంగా ఉన్నటువంటిది మహత్తు, మహత్తుకు సూక్ష్మంగా ఉన్నటువంటిది అవ్యక్తము. అంటే ఈ అవ్యక్తము, మహత్తు, మహదాంకారము, ఈ పంచ తన్మాత్రలు లేక పంచమహాభూతములు, ఇవి ఐదు ప్లస్ ఎనిమిది. అందుకొరకు వీటిని ఏమన్నారంటే అష్టప్రకృతులు అని మనకు చెప్పినారు. అంటే శ్రీకృష్ణునికి ఎందరయ్యా భార్యలు అంటే ఎనిమిది మంది భార్యలు అంటున్నాడు. అంటే అష్ట ప్రకృతులతో మరి ఎవరు దీన్ని, వీళ్ళు ప్రకృతి అష్ట ప్రకృతులు వీళ్ళు, ఇది జడస్వరూపము. మరి ఎవరుంటే ఎవరి చైతన్యం వలన ఇవి ప్రకాశింపబడుతున్నవి అని అంటే ఆ యొక్క అఖండ చైతన్యం అనేటువంటిది ఆ పరమాత్మ వలననే ఈ అష్ట ప్రకృతులు అనేటువంటివి ప్రకాశింపబడుతున్నవి అని మనకు తెలియబడుతుంది ఇక్కడ. అంటే ఇక్కడ ఈ పంచభూతములు అంటే ఇప్పుడు తెలుసుకున్నాం కదా, చెట్టుకు బోధ ఏదైతే ఉందో అది ఆకాశము, కొమ్మలు ఏవైతే ఉందో అది వాయువు, తర్వాత రెమ్మలు ఏవైతే ఉన్నదో అది అగ్ని, తర్వాత దానికి ఆకులు ఏవైతే ఉన్నాయో అవి జలము, మరి పుష్పము ఏదైతే ఉందో అది పృథ్వీ. ఆ పృథ్వీ అనేటువంటి పుష్పము పృథ్వీ నుండే ఈ సకలము మనకు ఈ సృష్టి జరుగుతుంది అన్నప్పుడు మరి ఈ పంచభూతములకు అధిష్టానంగా ఉన్నటువంటిది ఏవి అంటే మహదాంకారము, మహత్తు, అవ్యక్తము అనేటువంటిది. ఈ మూడు ఎనిమిది ఇవి అష్ట ప్రకృతులు. ఈ అష్ట ప్రకృతులకు అధిష్టానంగా ఉన్నటువంటిది ఏది అంటే ఇక్కడ బ్రహ్మము అన్నప్పుడు ఈ బ్రహ్మం అనేటువంటిది బీజము నుండి, ఈ యొక్క బీజము నుండే ఇది వృక్షము ఆకారం ఎప్పుడైతే చెందిందో మరి వృక్షాకారం చెందినటువంటి మరి దా యొక్క స్వరూపం ఎక్కడ కనబడుతుంది అంటే మళ్ళీ ఉపాధి అందే ఉన్నది. మళ్ళీ ఆ యొక్క పండు ఎక్కడ కనబడుతుంది? ఒక పిక్కని మనం పెట్టినట్లయితే, మామిడి పిక్కని పెట్టినట్లయితే ఆ మామిడి పిక్క పరిణామం చెందిన వృక్షాకారం చెందిన తర్వాత మరి ఎన్నో మామిడికాయలు కాస్తుంది అది. మరి దాన్ని మారు రూపాన్ని చూడాలంటే ఎక్కడ అంటే ఆ పుష్పము అందే మళ్ళీ పుష్పమే ఫలముగా మారుతుంది, మార్పు చెందుతుంది. కాబట్టి అందుకొరకు ఏమన్నాడు ఇక్కడ భగవత కృష్ణ అంటే, విత్తే చెట్టై పుట్టును. ఆ విత్తే చెట్టై పుట్టింది. అక్కడ బ్రహ్మము ఆ యొక్క ఈశ్వర జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందిందంతా కూడా ఆ బ్రహ్మమే. కాబట్టి విత్తే విత్తనము రీతి వెలయును ధరపై విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటి ఉన్నదనినా వినకూడదోయి. కాబట్టి ఇది మాయ అనేటువంటిది, ఈ అవ్యక్తం అనేటువంటి దాని నుండి సృష్టి జరిగింది. ఈ మాయ అనేటువంటిదే ఇది గాఢ నిద్రలో ఉన్నటువంటిది. ఈ మాయ అనే అజ్ఞాన రూపము, ఆ జ్ఞాన ప్రకాశం అనేటువంటి ఆ యొక్క పరమాత్మ అనే ఆత్మనే అది సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిది అని చెప్పి చెప్తున్నారు వేదాంతులు. కాబట్టి ఇక్కడ మనకు భాగవత కృష్ణ, మనకు పరశురామ నరసింహదాసు గారు మనకు ప్రశ్న పెట్టినాడు ఈ పద్యం యందు. వర్ణ గుణశక్తి బీజ దేవతల నుండి నీకు ఏ గుణములు లేవు అనేటువంటి మాట ఎంతవరకు సమంజసము అని విచారించినట్లయితే, మనకు దీక్షితుల వారు నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఈ వర్ణ గుణశక్తి బీజ దేవతలు అన్ని ఈ బ్రహ్మం అనే ఈ ఆత్మయందు ఉంటేనే కదా ఈ పిల్లకు వచ్చినవి, మరి అక్కడ లేనిది ఇక్కడ ఎట్లా వచ్చినాయి అని ఆయన పరిశోధన చేసి చూసిన చూసి మనకు ఈ యొక్క దాని అందు మరి అది ఎప్పుడైతే గుడ్డు పలిగి పిల్లగా మార్పు చెందిందో ఆ గుడ్డు లేదు కదా, అక్కడ గుడ్డు అనేటువంటి వస్తువు లేదు, పిల్లగా పరిణామం చెందింది. మళ్ళా పిల్లగా పరిణామం చెందిందంత పిల్ల అందే కనబడుతున్నాయి కానీ అవన్నీ లక్షణాలు మరి అక్కడ బ్రహ్మ ఆ గుడ్డు యందు ఉన్నటువంటి ఇక్కడ ఈ పిల్ల యందు ఉన్నటువంటి పంచభూతములు అనేటువంటి ఈ శరీరం యందే మళ్ళీ ఇవన్నీ ఉన్నవి అని దీక్షితుల వారు పరిశోధన చేసి మరి ఈ వర్ణ గుణశక్తి బీజ దేవతలు అన్నీ కూడా ఈ యొక్క బ్రహ్మం యందు తనకు తానుగా ఉన్నప్పుడు తనలో పట్టునే ఉన్నవి. అవన్నీ విజృంభించి తనకు తనలో ఉన్నటువంటి అహం వృత్తే ఇది శుద్ధమాయగా, ఇది మలినమాయగా, ఇది మిశ్రమాయగా పరిణామం చెంది ఈ త్రిగుణాత్మకమైనటువంటి సృష్టి ఈ విధముగా ఏర్పడింది. ఏర్పడినప్పుడు మరి తానే ఈ యొక్క సృష్టికి పరిణామం చెందింది కానీ మరి తాను అట్లే ఉండి ఈ సృష్టి ఆవిర్భమై సృష్టి లేకుండా పోతుంది అనేటువంటి మాట ఎంతవరకు సమంజసం ఇది మరి అన్నప్పుడు ఆ గుడ్డు తల్లి అందున్నటువంటి లక్షణాలే ఈ పిల్ల యందు ఉన్నవి. కాబట్టి మరి ఇక్కడ దీన్ని తల్లి పిల్లని విడిచిపెట్టి ఆ తల్లి అనేటువంటి వృక్షంని ఊర్ధ్వమూలం అధోశాఖ అశ్వత్థం ప్రావ్యం శందం శియస్తి వర్ణాన్ని ఎస్తం విద పరం ఎస్తం వేద నవేదవిత్ అని అన్నట్లు మరి ఆ యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ చెట్టు ఏదైతే ఉన్నదో ఆ ఊర్ధ్వరూపమైనటువంటి ఆ యొక్క ఏరు వరకు ఎక్కి ఆ ఏరు నుంచి ఆ ఏరు వరకు పోయి నేను ఆ ఏరులో ఆ ఏరు మీద నిలబడ్డానికి నాకు మోక్షం ఉంది అని అంటే ఆ ఏరు నుంచి నువ్వు ఎప్పుడైతే నువ్వు పోయినావో మళ్ళీ కిందికి రాక తప్పదు. అంటే ఇక్కడ మనం స్థూ సూక్ష్మం చెప్పుకున్నాం. స్థూలం అన్నప్పుడు ఆ బ్రహ్మము కన్నా స్థూలము అవ్యక్తము, అవ్యక్తము కన్నా స్థూలము మహత్తు, మహత్తు కన్నా స్థూలము మహదాంకారము, మహదాంకారం కన్నా స్థూలము పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల కన్నా స్థూలము పంచమహాభూతములు అన్నప్పుడు మరి ఈ యొక్క పంచభూతములు అనేటువంటి ఈ శరీరం అని అన్నప్పుడు ఈ శరీరం అన్నప్పుడు ఇది స్థూలము. మరి సూక్ష్మాదిగా మనం చూసినట్లయితే ఇది స్థూలంగా మనం వచ్చినప్పుడు ఇది జన్మ. మరి సూక్ష్మంగా మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ ఇది ఈ పంచభూతాలు అనేటువంటివి లయం పొందినప్పుడు మరి దే దేని అందుపోతున్నాయి అంటే ఇవి మూలమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో దానికి దాని అందే ఇవి లయమవుతున్నవి. కాబట్టి మరి ఆ మూలమైనటువంటి వస్తువే మరి అక్కడ ఆత్మ అనేటువంటిది, బ్రహ్మము అనేటువంటిది. ఆ బ్రహ్మమే ఆధారమైనటువంటిది, ఆ బ్రహ్మమే పరిణామం చెందింది. కాబట్టి మరి ఆ బ్రహ్మమును తెలుసుకుంటే మరి మోక్షము, విడుదల లేకుండా పోతామంటే అదే బంధము.